ప్రపంచ వార్తల సమాహారం WORLD NEWS ఇప్పుడు చూద్దాం.
2 రోజుల పర్యటన నిమిత్తం మారిషస్కు చేరుకున్న ప్రధాని నరేంద్ర మోదీకి ఘన స్వాగతం లభించింది. పోర్ట్ లూయిస్లోని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో మోదీకి 200 మంది ప్రముఖులతో కలిసి ఆ దేశ ప్రధాని నవీన్ చంద్ర రామ్గులం పుష్పగుచ్చం ఇచ్చి ఆహ్వానించారు. మరుసటి రోజు మారిషస్ నేషనల్ డే వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న భారత ప్రధాని మోదీ భారత్కు మారిషస్ కీలక భాగస్వామి అని తెలిపారు. రెండు దేశాల మధ్య బంధాన్ని వ్యూహాత్మక భాగస్వామ్య హోదాకు తీసుకెళ్లాలని ప్రధాని నవీన్ చంద్ర రామ్గూలం తాను నిర్ణయించామని చెప్పారు. మారిషస్లో కొత్త పార్లమెంటు భవన నిర్మాణానికి తాము సహకరిస్తామని, ఇది మదర్ ఆఫ్ డెమోక్రసీ నుంచి మారిషస్కి ఇస్తున్న గిఫ్ట్ అని తెలిపారు. ప్రధాని మారిషస్ పర్యటనలో వాణిజ్యం, సముద్ర భద్రతతో సహా అనేక రంగాల్లో సహకారాన్ని పెంపొందించుకోవడానికి 8 ఒప్పందాలపై ఇరు దేశాలు సంతకాలు చేశాయి. మారిషస్ అత్యున్నత పురస్కారం the Grand Commander of the Order of the Star and Key of the Indian ఓషన్ను ప్రధాని మోదీ బుధవారం అందుకున్నారు. ఈ పురస్కారం 140 కోట్ల మంది భారతీయులకు లభించిన గౌరవంగా భావిస్తున్నానని మోదీ పేర్కొన్నారు. మంగళవారం పాకిస్తాన్లోని బలూచిస్తాన్ ప్రావిన్స్లోని క్వెట్టా నుంచి ఖైబర్ పఖ్తుంఖ్వా ప్రావిన్స్లోని పెషావర్కు బయలుదేరిన జాఫర్ ఎక్స్ప్రెస్ను బలూచిస్తాన్ వేర్పాటువాదులు హైజాక్ చేశారు. ఆ సమయంలో ట్రైన్లో దాదాపు 450 మంది ప్యాసింజర్లు ఉన్నారని రైల్వే అధికారులు తెలిపారు. అయితే మహిళలు, వృద్ధులు, పిల్లలు, బలూచ్ తెగ ప్రజలందరినీ తాము సురక్షితంగా విడిచిపెట్టామని, భద్రతా బలగాలకు చెందిన 214 మందిని మాత్రమే బందీలుగా పట్టుకున్నామని బలూచ్ లిబరేషన్ ఆర్మీ వేర్పాటువాదులు ప్రకటించారు. మరోవైపు బలూచ్ లిబరేషన్ ఆర్మీ వేర్పాటువాదుల చెర నుంచి బందీలను పాకిస్తాన్ సైన్యం విముక్తులను చేసిందని పాక్ పేర్కొంది. ఈ ఆపరేషన్ ముగిసే సమయానికి బందీలుగా చిక్కిన 21 మంది ప్రయాణికులు మరణించినట్లు వెల్లడించింది. 33 మంది వేర్పాటువాదులను పాక్ సైన్యం హతమార్చిందని ఆర్మీ తెలిపింది. దీంతో పాకిస్తాన్లో Jaffar Express train hijack episode ముగిసిందని పాకిస్తాన్ ప్రకటించింది. బలూచిస్తాన్లోని ట్రైన్ హైజాక్ వెనుక భారత్ హస్తం ఉందన్న కామెంట్లపై భారత్ ఘాటుగా స్పందించింది. బలూచిస్తాన్ వేర్పాటువాదులను భారత్ రెచ్చగొట్టిందన్న పాక్ ఆరోపణలపై ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇతరుల వైపు వేళ్లు చూపించే బదులు తమ అంతర్గత సమస్యలపై దృష్టి సారిస్తే బాగుంటుందని పాకిస్తాన్కు సూచించింది. బలూచిస్తాన్లో కొన్ని దశాబ్దాలుగా స్వాతంత్ర ఉద్యమం నడుస్తున్నదని భారత్ గుర్తు చేసింది. పరిస్థితిని చక్కదిద్దడం రాకనే పాకిస్తాన్ ఇలాంటి నిరాధార ఆరోపణలు చేస్తోందని మండిపడింది.
గ్రీన్ కార్డులకు సంబంధించి America vice president JD Vance కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ కార్డులు పొందిన వారు అమెరికాలో శాశ్వతంగా ఉండిపోలేరని అన్నారు. గురువారం మీడియాతో జేడీ వాన్స్ మాట్లాడుతూ గ్రీన్ కార్డు పొందినంత మాత్రాన అమెరికాలో ఉండేందుకు హక్కు లేదని అన్నారు. ఇది ఫ్రీ స్పీచ్కు సంబంధించిన అంశం కాదని, జాతీయ భద్రతకు సంబంధించిన అంశమని అన్నారు. మరీ ముఖ్యంగా తమలో ఎవరిని కలుపుకోవాలో అమెరికా పౌరులుగా తామే నిర్ణయిస్తామని ఆయన వ్యాఖ్యానించారు.